నమస్తే, welcome to CM today. నేను మీ మధు. ప్రస్తుత కాలంలో ఎన్నో అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నాయి. వాటికి చెక్ పెట్టేందుకు మంచి జీవనశైలిని అనుసరించడం, ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినడం చాలా ముఖ్యం. అలాంటి ఆహార పదార్థాలలో మెంతులు ఒకటి. మెంతులను మసాలా దినుసుగా భారతీయ గృహాలలో విస్తృతంగా ఉపయోగిస్తారు. మెంతులతో పాటు ప్రజలు మెంతి కూరను కొన్నిసార్లు కూరగాయలలో, కొన్నిసార్లు పరోటాలలో కలిపి తింటారు. ఇంకా మెంతులతో లడ్డూలు కూడా తయారు చేసుకొని తింటారు. అయితే మెంతుల వల్ల కలిగే ప్రయోజనాల గురించి మనలోని కొంతమందికి చాలా తక్కువే తెలుసు. ఆయుర్వేద నిపుణుల అభిప్రాయం ప్రకారం మెంతులు అనేక రకాల విటమిన్లు, ఖనిజాలను కలిగి ఉంటాయి. ఇవి శరీరానికి చాలా ఉపయోగకరంగా ఉండడంతో పాటు మేలు చేస్తాయి. ఆయుర్వేద నిపుణుల ప్రకారం మెంతులు, మెంతి కూర సహాయంతో మనం అనేక రకాల వ్యాధులను నయం చేయవచ్చు. మెంతులలో ప్రోటీన్లు, టోటల్ లిపిడ్లు, energy, fibre, calcium, iron, phosphorus, potassium, zinc, manganese, vitamin C, vitamin B, sodium, కార్బోహైడ్రేట్లు వంటి పోషకాలు ఉంటాయి. కాబట్టి మెంతి నీరు తాగడం వల్ల శరీరాన్ని డీటాక్సిన్ చేస్తుంది. మెంతి నీరు శరీరాన్ని నిర్విషీకరణ చేస్తుంది. ఈ నీటిని తాగడం వల్ల శరీరంలో చక్కెర స్థాయి అదుపులో ఉంటుంది. రోజు ఉదయాన్నే మెంతి కూర నీరు తాగడం వల్ల శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. జీర్ణ వ్యవస్థను బలోపేతం చేయడానికి మెంతి నీరు దివ్యౌషధంగా పనిచేస్తుంది. ఇది పొట్టను శుభ్రపరుస్తుంది. ఈ నీటిని తాగడం వల్ల మలబద్ధకం, అసిడిటీ, కడుపు ఉబ్బరం నుంచి ఉపశమనం లభిస్తుంది. మెంతులు బరువు తగ్గడంలో ప్రభావవంతంగా పనిచేస్తాయి. నిత్యం మెంతి కూర, మెంతి నీళ్లు తాగితే ఊబకాయం త్వరగా తగ్గుతుంది. దీనికోసం ఈ మెంతులను బాగా నమిలి తినండి. దీని ప్రభావం త్వరలోనే కనిపిస్తుంది. ఆయుర్వేద నిపుణుల అభిప్రాయం ప్రకారం మెంతి గింజల నీరు ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. డయాబెటిస్లో కూడా మేలు చేస్తుంది. ముఖ్యంగా మీరు దీన్ని ఉదయం ఖాళీ కడుపుతో తాగితే చాలా మంచిది. మెంతి నీరు తయారు చేయడానికి ఒక గ్లాస్ నీటిలో 1 నుంచి 1.5 టీ స్పూన్ మెంతి గింజలను రాత్రంతా నానబెట్టండి. ఉదయం నిద్ర లేవగానే ఈ నీటిని బాగా వడపోసి ఖాళీ కడుపుతో తాగాలి. కావాలనుకుంటే మెంతి గింజలను తర్వాత తినవచ్చు. ఉదయాన్నే ఖాళీ కడుపుతో మెంతి నీరు తాగడం వల్ల శరీరంలోని టాక్సిన్స్ బయటకు వెళ్ళిపోతాయి. మెంతులు వేడిగా ఉంటాయి కాబట్టి గర్భిణీ స్త్రీలు వైద్య సలహాల మీద మాత్రమే దానిని తీసుకోవాలి.